రైట్, breaking news చూస్తున్నాం. కాసేపట్లోనే తాడేపల్లికి వైఎస్ షర్మిల కుమారుడు కాబోయే కోడలితో కలిసి జగన్ ఇంటికి షర్మిల కుమారుడు నిశ్చితార్థం మనకు తెలుస్తోంది. పెళ్లికి జగన్ ని ఆహ్వానించబోతున్నారు వైఎస్ షర్మిల. గన్నవరం ఎయిర్పోర్ట్ లో షర్మిలకు స్వాగతం పలుకుతున్నారు Mangalagiri M L A R K. So T V nine screen పై మనం చూస్తున్నాం, ఒక వేడుక సందర్భంగా ఆహ్వానం కోసం వీరు కలుస్తున్న సందర్భం ఇది. కాసేపట్లోనే తాడేపల్లికి వైఎస్ షర్మిల చేరుకోబోతున్నారు. కుమారుడు కాబోయే కోడలితో కలిసి జగన్ ఇంటికి వెళ్లారు షర్మిల. సో కుమారుడికి నిశ్చితార్థం, అదేవిధంగా పెళ్లికి ఆహ్వానించడం కోసం జగన్ ని కలవబోతున్నారు. సో షర్మిల, మీకు తాజా దృశ్యాలు చూపిస్తున్నాం. ఆహ్వానించడానికి వైఎస్ షర్మిల జగన్ ని కలవడానికి వెళ్తున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ లో షర్మిలకు స్వాగతం పలికారు ఎమ్మెల్యే ఆర్కే. సో ఒక్కసారి ఈ సందర్భం చూడాలి. ఆర్కే ఈ మధ్య అక్కడి నుంచి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన విషయం మనకి తెలిసింది. అయితే ఆ తర్వాత మళ్ళీ వీరు కలుస్తారా లేదా అన్న దానికి సంబంధించి చూస్తే ఇప్పుడు ఇది ఈ సందర్భం ఎలా మనం అనలైజ్ చేయాలి. సో పక్కన ఆయన పార్టీ నుంచి ఆయన బయటకు వచ్చారని అన్నారు. ఆ తర్వాత ఇప్పుడు షర్మిలని ప్రత్యేకంగా ఆహ్వానించడానికి ఆయనే వెళ్లారు. ఇప్పుడు వీరంతా కలిసి జగన్ కలవడానికి వెళ్తున్నారు. సో ఒకసారి ఒక ఇంట్రెస్టింగ్ విజువల్ అయితే మనకు దొరకబోతోంది. మరి కాసేపట్లోనే జగన్ ని కలవబోతున్నారు వైఎస్ షర్మిల. ఇది ఒక వాళ్ళ పర్సనల్ వేడుకకు సంబంధించి ఆహ్వానించడానికి, కానీ ఇది చూడటానికి కూడా ఒక కాంబినేషన్ ఒకసారి మీరు చూడవచ్చు. అంతకుముందు మీడియాతో మాట్లాడిన why MLA RK Y S Sharmila రేపు కాంగ్రెస్ లో చేరతారని అన్నారని ఆయన అంటున్నారు. సో మంగళగిరి నుంచి మళ్లీ పోటీ చేసే అంశంపై కాంగ్రెస్ లో చేరిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. పార్టీలో తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటా అన్నారు ఆర్కే.
షర్మిలమ్మ గారు రేపు ఉదయం సోనియా గాంధీ గారి దగ్గర, రాహుల్ గాంధీ గారి దగ్గర, మల్లికార్జున్ ఖర్గే గారు అలాంటి పెద్దలందరి సమక్షంలో ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లుగా మనందరం కూడా వార్తల ద్వారా తెలుసుకుంటా ఉన్నాం. అది అయిన తర్వాత నేను కూడా షర్మిలమ్మ గారి సమక్షంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీలో చేరాలని చెప్పేసి భావించ భావిస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అనేది మరి స్వతంత్రం రాకముందు నుంచి ఉన్నటువంటి పార్టీ భారతదేశంలో. అలాంటి పార్టీకి సంస్థాగతంగా పూర్తి బాడీ అనేది ఉంటుందనేది కూడా మనందరికీ తెలిసిందే. ఏఐసి మనకి సంబంధించి ఏఐసి కానివ్వండి, పీసీసీ మనకి సంబంధించి పీసీసీ పీసీసీ అధ్యక్షులు రుద్రరాజు గారు కానివ్వండి, తర్వాత కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఉంటారు. వాళ్ళందరి సమక్షంలో షర్మిలమ్మ గారి దగ్గర చేరతాము. దాని తర్వాత నిర్ణయాలు ఉంటాయి. సాధారణ ఎన్నికల సమయాల్లో మరి నూట డెబ్బై ఐదు స్థానాలకి, అదే అసెంబ్లీ స్థానాలకి, అదేవిధంగా ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు కూడా కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది. కాబట్టి దాంట్లో ఆ రోజు ఆ పెద్దలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలకు కట్టుబడి ఉంటాం అనేది నేను కట్టుబడి ఉండాలని నేను భావిస్తాను.
ఇక ఏపీ నుంచి కాంగ్రెస్ లో చేరే మొదటి ఎమ్మెల్యేను తానే అని అన్నారు ఎమ్మెల్యే ఆర్కే. ఇంకా ఎంతమంది కాంగ్రెస్ లో చేరతారనే విషయం తనకు తెలియదని అంటున్నారు. తన సోదరుడు వైసీపీలో ఉంటే తాను మరో పార్టీలో చేరకూడదని ఏమీ లేదని, కుటుంబం వేరు రాజకీయాలు వేరని చెప్తున్నారు ఆర్కే.
సార్, ఫస్ట్ ఎమ్మెల్యే మీరే కదండి పార్టీలోకి వెళ్ళి?
నేనేనండి, ఆంధ్రప్రదేశ్ నుంచి నేనే. ఇప్పటి వరకు మరి ఇంకెంతమంది వస్తారో నాకైతే ఐడియా లేదు.
అంటే ఇప్పుడు వైసీపీలో మీ అన్నయ్య కీలక పాత్రలో ఉన్నారు, దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారా?
ఉండి అన్నా తమ్ములు అనేది కుటుంబ వ్యవహారానికి సంబంధించి ఏమండి, అంతే తప్ప ఒకే కుటుంబంలో ఎంతమంది రకరకాల పార్టీలో లేరండి. కాబట్టి పార్టీ అనేది వ్యక్తిగతము, బంధం అనేది అది కుటుంబ పరంగా వచ్చేది. కాబట్టి కుటుంబ బంధానికి గౌరవం ఇస్తాము, వ్యక్తిగత ఎవరి వ్యక్తిగత నిర్ణయాలకి వాళ్ళని కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటాం.